ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏపీ సీఎం అవుతారని సూళ్లూరుపేట కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వెంకటాచలపతి అన్నారు. వైఎస్ షర్మిల యాభై ఒకటవ జన్మదిన వేడుకలను మావుడూరు వెంకటాచలపతి ఆధ్వర్యంలో సూళ్లూరుపేటలో ఘనంగా నిర్వహించారు. బస్టాండ్ వద్ద షర్మిల చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. పార్లమెంట్లో ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంపీ ప్రియాంక గాంధీ ప్రశ్నించే తీరు అందరినీ ఆకట్టుకుంటోందని వెంకటాచలపతి అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ దేశ ప్రధాని అవుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారి యాభై ఒకటవ పుట్టినరోజు పండుగ సందర్భంగా సూళ్లూరుపేటలో మా వెంకటయ్య ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. అన్నదానం కూడా ఏర్పాటు చేసినాడు. ఆయన చాలా మంచి పనులు చేస్తున్నాడు. అదీగాక మొన్న ఖర్గే గారు రాజ్యసభలో నిన్న మాట్లాడినటువంటి రాజ్యాంగం మీద మాట్లాడినటువంటి విషయాలన్నింటినీ మనం ఒక మారి అర్థం చేసుకుంటే రాజ్యాంగం ఏ విధంగా నడుస్తుంది అనేది కూడా ఒక విపులంగా తెలుస్తుంది. అవతల ఏ విధంగా ఎదుర్కొన్నాడు అనేది కూడా మనం ఒక మారి ఆలోచించాలా. అదేవిధంగా షర్మిలమ్మ గారు కూడా మన అందరికీ సహాయంగా, అదేవిధంగా రాజ్యాంగం మీద పట్టుతో రాజ్యాంగ నియమ నిబంధనల్ని తప్పించకుండా రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాంగం ప్రకారం నడవాలని సూళ్లూరుపేట ప్రజలు అందరి తరఫున.